కీలక సమాచారం శత్రు దేశానికి అంటూ ఈనాడులో రాసిర్రిది. గూఢచర్యం ఆరోపణలపై అదుపులో 12 మంది, ఎక్కువగా పంజాబ్ వారే, ఇద్దరు మహిళలు కూడా అంటూ పహల్గాం ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో పాకిస్తాన్ గూఢచర్య ఆనవాళ్లు విరివిగా బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర భారతంలో పాక్ నిఘా సంస్థ కోసం పలువురు పనిచేస్తున్నట్టు వెలుగులోకి వచ్చింది. సెక్యూరిటీ గార్డు, విద్యార్థి, వ్యాపారి, యూట్యూబర్ వంటి వారు దాయాది దేశానికి ఒప్పందించే వ్యవహారాల్లో ఆరితేరిపోయినట్టు గుర్తించిన దర్యాప్తు అధికారులు పాక్ గూఢచర్య నెట్వర్క్పై ఉక్కుపాదం మోపుతున్నారు. గడిచిన 2 వారాల్లో ఇందులో భాగస్వామ్యం ఉన్న 12 మందిని పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో అరెస్టు చేశారు. అదుపులో తీసుకున్న వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. హర్యానాకు చెందిన మహిళా యూట్యూబర్ ఏకంగా ఢిల్లీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయ అధికారి ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్తో సంబంధాలు ఉండడం విశేషం. గూఢచర్యం ఆరోపణలపైన ఈ నెల 13న రహీంను మన దేశం బహిష్కరించిందంటూ ఇక పహల్గామ్ను సందర్శించిన jyoti malhotra ఆమెలో కనపడని పశ్చాత్తాపం అంటూ ఎట్లా కనిపిస్తుంది? ఆమె పోయిందే మనల్ని నాశనం పట్టడానికి. ఆ jyoti malhotra చేసిన పని ఏంటంటే, ఆ వీడియోలో అయితే నేను చూసిన కొన్ని, ఇక బ్రహ్మాండం. ఇక మరి కొంతమంది అంటా ఉన్నారు మరి ఆమె bjp, ఆర్ఎస్ఎస్ ఇట్లా హిందుత్వ భావజాలం కలిగినట్టుగా ఆమె అన్ని పగడీలు అన్నీ చుట్టుకొని మొత్తానికి మన దేశానికి ఏదో ఉద్ధరిస్తుంది అన్నట్టుగా కనిపిస్తూ వీడియోలు చేస్తూ చివరికి మొత్తానికి మొత్తం మన దగ్గర ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ దాయాది దేశంలో ఉన్నటువంటి మన పాలోనికి అప్పచెప్పింది. అయితే ఇక్కడ ఆ అప్పచెప్పుడు ఎట్లా అప్పచెప్పిందంటే ఆమె సంబంధాలు పెట్టుకుందట వీనితోని. ఎవంతో తెలుసా? ఇక్కడ వాని పేరుగో ఎహసాన్ ఉర్ రహీం డానిష్ అలియాస్, ఆంతోనే ఆమెకి సంబంధం ఉందట. అందుకోసానికే మంచిగా మొత్తానికి మొత్తం ఇగో మా దాంట్లో ఇట్లా చేస్తున్నాం, మా దగ్గర ఇవి ఉన్నాయని అంతా ముల్లెగట్టి తీసుకుపోయి ఆయనకు అప్పచెప్పినట్టు చేసింది. పైగా పహల్గామ్ కూడా అంటే ఆ దాడిని కూడా సందర్శించింది ఆమె. ఆ వీడియో కూడా ఉందట. అందులో కొంచెం కూడా పశ్చాత్తాపం ఎందుకుంటుంది? ఆమె మైండ్లో ఏమున్నది, ఆమె మనసులో ఏమున్నది? ఇక్కడోని నాశనం పడదాం, మనోళ్ళని కథం పడదాం, కుదిరితే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, సాయం చేద్దాం, ఇక్కడ ఏం చేయొచ్చో వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేద్దామని ఆ టైప్ ఉంది కాబట్టి ముఖంలో ఏర్పడదు అది. ఇట్లా చాలామంది దొంగలు ఉంటారు. ఈ దొంగలను మరి ఈ పలగజీరుతారా, లేకపోతే ఈ బల కొడతారా, మహిళ కాబట్టి ఇంకా వేరే చేస్తారా, ఏదైనా చేయండి. దేశ ప్రజలంతా వాళ్ళకి అప్పచెప్తాలు చూసుకుంటారు లెక్కకైతే. యాక్చువల్గా పంజాబ్లో ఇంకా చాలామంది కాదు, మొత్తం ఖచ్చితంగా దేశభక్తులే ఉంటారు. ఇట్లాంటి దొంగలు కొద్దిమంది ఉంటారు. వాళ్ళకి అప్పచెప్తాలు రెండుగా చీరుతారు అంతే, ఇంకేం లేదు. తమాషాలు అయిపోతున్నాయి వాళ్ళకి. ఏమంటారు కదా, నువ్వు మంచి చేయకున్నా సరే కానీ నాశనం అయితే చేయొద్దు అని అంటారు చూడు. నువ్వు ఏమంటారు కదా, హెల్ప్ చేయకున్నా సరే కానీ ఖరాబ్ అయితే చేయకు. ఇది అదే జరుగుతుంది. ఇలా మన దేశాన్ని మీద భక్తి లేకున్నా సరే కానీ పక్క దేశం మీద భక్తి పెట్టుకుంటారు చూడు, ఇగో ఇట్లా నాశనానికి దారితీస్తాయి అవన్నీ కూడా. ఇంకా ఇక ఆమె సంబంధించింది ఇగో విదేశీ పర్యటనలు, విలాస జీవితం ఎందుకు రాదు? ఇంకా అట్లా అమ్ముడు పోయిన తర్వాత అన్నీ ఇడిచిపెట్టుకున్నాక ఇంకెందుకు రావు? ఇగో ఎక్కడికి వెళ్ళినా ఖరీదైన హోటల్లోనే బస. ఇది youtuber jyoti malhotra జీవనశైలి. ఈ ఏడాది జనవరిలో పహల్గాం పర్యటన, వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు చేరవేత. ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్లిన వ్యక్తితో జ్యోతి ఫోటో అంటూ ఎక్కడ ఉంది చూడు, ఏంది పరిస్థితి, ఎట్లా బయటపడుతున్నాయి ఒక్కొక్కటి. పాక్ ఎంబసీకి కేక్ వాడైతే తీసుకుపోయిండో ఆన్తో ఫోటో దిగిందంట.
పైగా పహల్గామ్ దాడిలో ఆడ వీడియోలు తీసి అక్కడి ఏజెంట్లకు మొత్తం పంపించిందట. అంటే ఇగో చూడుర్రి మీరు చేసిపోయింది చాలా బ్రహ్మాండంగా చేసిపోయినరు కాబట్టి ఇక్కడ మా వాళ్ళని చంపినా పర్వాలేదు అని చెప్పి ఇక్కడ దాడిని చూపించి వాళ్ళు ఎంజాయ్ చేయాలని చెప్పి పంపించిందట. అందుకే రెండుగా వలగజీరుతారు ఇట్లాంటి వాళ్ళని.